అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా సేవకులు సంతోషించెదరు. యెషయా అరవై ఐదు పదమూడు. ప్రభువు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నా సేవకులు భోజనం చేదురు గాని మీరు ఆకలి కొనెదరు, నా సేవకులు పానం చేసెదరు గాని మీరు దప్పికొనెదరు, నా సేవకులు సంతోషించెదరు కానీ మీరు సిగ్గుపడెదరు. అలాగే పద్నాలుగో వచనం, నా సేవకులు హృదయానందం చేత కేకలు వేసెదరు. పదిహేనవ వచనం, ఆయన తన సేవకులకు వేరొక పేరు పెట్టును. ఎనిమిదో వచనం, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ద్రాక్ష గెలల్లో ద్రాక్షారసం కనబడినప్పుడు జనులు అది దీవెనకరమైనది, దాన్ని కొట్టివేయకమని చెప్పుదురు కదా. నా సేవకులనందరినీ నేను నశింపచేయకుండునట్లు వారిని బట్టి నేను అలాగూ చేసేదను. తొమ్మిదో వచనం, నా పర్వతములను స్వాధీనపరచుకుని వారిని పుట్టించెదను, నేను ఏర్పరచుకున్న వారు దాన్ని స్వతంత్రించుకుందరు, నా సేవకులు అక్కడ నివసించెదరు. ప్రైజ్ లార్డ్. హెబ్రీ ఒకటి ఏడు, తన సేవకులను అగ్నిజ్వాలగా చేసుకునివాడు. దేవుడు తన సేవకులకు ఈ రీతిగా చేయుటకు కారణం ఏంటని గమనిస్తే, దేవుని సేవకుడు అంటే దేవుని సేవించువాడు. యోహాను పన్నెండు ఇరవై ఆరు చూస్తే, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతని ఘనపరచును అని దేవుని వాక్యం వివరణ ఇస్తూ ఉంది. Praise lord. తను సేవించే వారికి ఎంత గొప్ప వాగ్దానాలు ఇచ్చిన దేవుణ్ణి దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాము. కామ కృతజ్ఞతతో ఆయన అనుగ్రహించిన సంతోషంతో స్తుతించబద్ధులమై ఉన్నాము. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నిన్ను సేవించు వారి కొరకు నాయనా నీ ప్రణాళిక ఎంత గొప్పది, నీ ఆలోచన ఎంత గొప్పది, నువ్వు చేసే కార్యాలు ఎంత గొప్పవి తండ్రి. వారి పట్ల నువ్వు బాధ్యత కలిగి, వారి పట్ల నువ్వు ఎంతో ఆశ కలిగి ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మేమెల్లప్పుడూ నిన్ను సేవిస్తూ, నిన్ను వెంబడిస్తూ, నీ ఉండిన చోటనే మేము ఉంటూ దేవా మమ్మల్ని ఘనపరచు దేవుడు నీవు మాకున్నావు గనుక నిన్నే సేవించే భాగ్యం నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.